Welcome to SN Channel. తెలంగాణలోని రెవెన్యూ శాఖలో పదోన్నతులకు డిపిసి నియామకం. చైర్మన్గా, కన్వీనర్గా సిసిఎల్ఏ, సభ్యులుగా ఎక్సైజ్ కమిషనర్, స్టాంపు రిజిస్ట్రేషన్ శాఖ నుంచి 2 ఏళ్ల పాటు ఈ కమిటీ కంటిన్యూ. నాయబ్ తహసీల్దార్గా ప్రమోట్ చేసేందుకు రాష్ట్ర రెవెన్యూ శాఖలో పదోన్నతుల కోసం డిపార్ట్మెంట్ ఆఫ్ ప్రమోషన్ కమిటీ నియమిస్తూ ఆ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ 2 రోజుల క్రితం ఉత్తర్వులు జారీ చేశారు. ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రెవెన్యూ శాఖలో అర్హులైన వారికి నాయబ్ తహసీల్దార్గా ఫస్ట్ లెవెల్ గెజిటెడ్ ఆఫీసర్ ర్యాంకుగా ప్రమోషన్ కల్పించే ఉద్దేశంతో CCLA, Chief Commissioner of Land Administration chairman cum కన్వీనర్గా, Excise Commissioner, Stamp and Registration విభాగం జాయింట్ అడిషనల్ డిప్యూటీ సెక్రటరీ సభ్యుడిగా ఈ కమిటీలో నియమించారు. 2 ఏళ్ల పాటు ఈ కమిటీ పనిచేస్తుందని, అర్హులైన అందరినీ గుర్తించి వారికి డిప్యూటీ తహసీల్దార్గా పదవిని కల్పించేందుకు వీలుగా ఈ కమిటీ జాబితా రూపొందిస్తుందని తెలిపారు. దానికి అనుగుణంగా ప్రభుత్వం ప్రమోషన్లపై ఉత్తర్వు ఇవ్వనుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.